అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ ఇంద్రగంటి మధు శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, oyo rooms, ఈరోజు oyo rooms గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందో కూడా చెప్తాను. అంటే ఇప్పుడు మనం చూసుకుంటే అడల్ట్స్ ఇద్దరు ఎవరైనా సరే ఓయోలో రూమ్స్ బుక్ చేసుకోవచ్చు. ఇంతకు ముందు మనం చూసుకుంటే హోటల్స్ కి వేటికి వెళ్ళినా కానీ బ్రదర్ అండ్ సిస్టర్ కో ఇలానే ఏదైనా రిలేషన్ ఉంటే దానికి ప్రూఫ్స్ తీసుకొని ఇచ్చేవారు. కానీ ఇప్పుడు అడల్ట్స్ ఎవరైనా సరే రూమ్ బుక్ చేసుకోవచ్చు. కానీ దీన్ని oyo rooms వాళ్ళు ఆసరాగా తీసుకొని సంఘటనలకు పాల్పడుతున్నారు. అది ఎలాంటిది అంటే గడియారాల్లో కావచ్చు, ఆ అక్కడున్న ఆ పూల బుకేస్ లాంటి వాటిల్లో కావచ్చు, బల్బుల్లో కావచ్చు, ఇలాంటి వాటిల్లో చిన్నపాటి కెమెరాను ఫిక్స్ చేస్తున్నారు. కెమెరాను ఫిక్స్ చేయడం వల్ల తెలియక ఆ రూమ్ లో ఏం చేసినా ఒక అమ్మాయి డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు, అబ్బాయి డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు, ఇంకేదైనా జరగచ్చు. ఇలాంటి వాటిని అడ్డం పెట్టుకొని డబ్బులు గుంజే ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇలాంటి విషయాలు జరుగుతున్నప్పుడు అసలు ఏంటి, దీన్ని ఎలా చూడాలి, మనం ఏమనాలి?
అంటే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఓయో అనేది ఒక ప్లాట్ఫామ్. అది ఎలాంటి ప్లాట్ఫామ్? ఎవరికన్నా ఒక హోటల్ రూమ్ కావాలి అంటే ఆ హోటల్తో పాటుగా ఆ హోటల్ వాళ్ళ దగ్గర ఒక ఏదైనా మీకు కావాల్సిన రూమ్ని అరేంజ్ చేసేటువంటి ఒక ఆన్లైన్ యాప్ అది, అవునా?
ఉమ్.
అదొక ప్లాట్ఫామ్ మాత్రమే. ఎందుకంటే ఈ ఓయో వాళ్ళతో కొన్ని hotel rooms tie up hotel వాళ్ళు టైప్ అయి ఉంటారు.
ఉమ్.
ఆ హోటల్ వాళ్ళకి రిక్వైర్మెంట్ వేకెన్సీ ఉందనుకోండి, రూమ్స్ ఖాళీ ఉన్నాయి, సో బోర్డింగ్కి ఎవరికన్నా ఇవ్వాలి అనుకున్నప్పుడు బుక్ చేసుకునే వాళ్ళకి ఆ ఫెసిలిటేట్ చేయడమే ఓయో పని. ఈ ఫెసిలిటేట్ చేసే క్రమంలో ఓయో కూడా ఆ హోటల్స్తో కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్లోకి ఎంటర్ అవుతూ ఉంటుంది. ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారం ఈ హోటల్కి ఈ నామ్ ఉంటే దీని గ్రేడ్ ఇలా ఇస్తాము, దీనికి మీరు ఇంత రేట్ ఫిక్స్ చేసుకొని మీ కమిషన్ ఇంత, మా కమిషన్ ఇంత, ఇవన్నీ వాళ్ళకి ఫిక్స్ ఉంటాయి. బట్ మీరు అన్నారు చూసారా ఇందాక, ఇదివరకు ఇలానే హోటల్స్కి వెళ్ళాలంటే కొంచెం ఆలోచించేవాళ్ళు, బట్ ఇప్పుడు విచ్చలవిడిగా వెళ్తున్నారని.
అవును
కరెక్టే. ఇదివరకు హోటల్స్కి వెళ్ళే వాళ్ళు ఎవరెవరు వెళ్ళేవాళ్ళు అంటే ఏదైనా దూ ఏదైనా మనం ఇప్పుడు లాంగ్ వెళ్తున్నాం, ఏదో ఆఫీస్ వర్క్ బిజినెస్ వర్క్ మీద వెళ్తున్నాం, అక్కడ దిగేవాళ్ళు, ఖచ్చితంగా దిగేవాళ్ళు. ఎవరు రిలేటివ్స్ ఉండరు ఆ ఏరియాలో, ఎక్కువ శాతం ఇదివరకు రిలేటివ్స్ ఇళ్ళకే వెళ్ళేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఎవరు లేనప్పుడు హోటల్ రూమ్లోనే దిగుతారు. లేదు ఇంకేదైనా మనకి ఏదైనా వర్క్ మీద వెళ్ళాం, ఏదైనా ఎగ్జామ్స్ చదువుకోవాలి, ఇంకొక చోట ఎగ్జామ్ సెంటర్ వచ్చింది, వెళ్ళి ఎగ్జామ్ సెంటర్ పడ్డప్పుడు ఆబ్వియస్లీ హోటల్ రూమ్స్లో తీసుకుని, ఈ ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాం, మనకి వైజాగ్లో ఏదైనా ఎగ్జామ్ సెంటర్ వచ్చింది, వైజాగ్ వెళ్ళారు, వైజాగ్లో అప్పుడు ఒక హోటల్ రూమే తీసుకుని ఉంటారు కదా.
ఉమ్.
సో ఇలా ఉండేవాళ్ళు. బట్ ఇవాళ క్రమంగా ఏమైపోయిందంటే ఈ ఓ ఈ హోటల్ రూమ్స్ అనేది ప్రేమికులకి అడ్డాగా మారిపోయింది, లవర్స్కి ఒక అడ్డాగా మారిపోయిన రూమ్స్.
ఉమ్.
నిజంగా చెప్పాలి అంటే ఎందుకు మనకి వ్యాలంటైన్స్ డే వస్తే హండ్రెడ్ పర్సెంట్ వ్యాలంటైన్స్ డే వచ్చినప్పుడు ఎక్కువ శాతం వీళ్ళ బుక్ అవుతున్న హోటల్ రూమ్సే కదా.
ఉమ్. అవును.
జెప్ట్ పోయినసారి ఒక సర్వే జెప్టోను, బ్లింకిట్, ఇవి ఇన్స్టామార్ట్ ఇవి ఉన్నాయి కదా డెలివరీ చేసేవి, ఆ వీటిలో ప్రోడక్ట్స్ లో వ్యాలంటైన్స్ డే రోజు ఎక్కువ అమ్ముడుపోయిన ప్రోడక్ట్స్ ఏంటంటే అంటే ఎవరైనా యూజువల్ గా ఫ్లవర్స్, గిఫ్ట్స్ ఇవి ఉంటాయి, బట్ కాండోమ్స్ అమ్ముడుపోయినాయి అని చెప్పేసి వాళ్ళు చెప్తారు.
అవును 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 అవి కూడా ఎక్కువ డెలివరీ చేసింది.
ఇవాళ పబ్లిక్ గా చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది, నిజంగా పబ్లిక్ గా చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది.
అవును
బట్ దీన్ని ఆసరాగా చేసుకొని కొంతమంది, ఇందులో నేను హోటల్ యాజమాన్యం ఇన్వాల్వ్ అయిందా లేదా అనేది పక్కన పెడితే అక్కడ ఉండేటువంటి సర్వెంట్స్ ఉంటారు, వాళ్ళ రోల్ వాళ్ళే కదా రూమ్స్ అన్ని క్లీన్ చేసి.
అవును అవును
ఇప్పుడు యాజ్ డైరెక్ట్ మేనేజ్మెంట్ వచ్చి ఏ చిప్స్ లోను లేదా ఏ హోల్స్ లోను కెమెరాస్ ఇవి ఫిట్ చేయలేరు. ఎవరన్నా సర్వెంట్స్ లేదా అక్కడ ఉన్న మేడ ఎవరన్నా పని వాళ్ళు వచ్చి వాళ్ళు కదా చేయాలి. బాయ్స్ అక్కడ ఉన్న బాయ్స్ లేకపోతే అక్కడ హోటల్ స్టాఫ్ ఎవరు ఉన్నారో వాళ్ళు చేస్తూ ఉంటారు.
గర్ల్స్ ఎవరొకరు.
సో వాళ్ళు ఏం చేస్తారంటే స్పెసిఫిక్గా ఈ స్పై కెమెరాస్ పెట్టేసి, ఇవి జరుగుతుంది వాళ్ళ ట్రెండ్ నడుస్తుంది ఇవి, ఈ స్పై కెమెరాస్ పెట్టేసి వీళ్ళ ఇద్దరు ఇంటిమసీ ఉన్న వీడియోస్ని ఎక్కువ తీసుకొని తర్వాత బ్లాక్మెయిల్ చేస్తున్నారనే కంప్లైంట్స్ వాళ్ళు నిజంగానే పెరుగుతున్నాయి. విపరీతమైన కంప్లైంట్స్ ఉన్నాయి. తెలిసి తెలియక చేసే తప్పు వల్ల తర్వాత మళ్ళీ ఇది లైఫ్ అంతా ఎఫెక్ట్ అయ్యే విధంగా ఉండేది. ఎంత అన్యాయంగా బలైపోతారంటే లైఫ్లో వాళ్ళు తర్వాత వీళ్ళకి ఎప్పుడు డిమాండ్ చేస్తే అప్పుడు డబ్బులు ఇవ్వాలి. ఎందుకని వాడు ఆ వీడియో డిలీట్ చేయడు, వీడి దగ్గర ఉన్నది చూపించడు. సో ఫస్ట్ ఇక్కడ మనం వెళ్ళిన వాళ్ళని తప్పు పడదామా, అక్కడ జరిగిన చర్యను తప్పు పడదామా?
ఇద్దరిది తప్పే.
ఫస్ట్ ముందు హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిన వాళ్ళని తప్పు పట్టాలి. ఏ వీళ్ళు వెళ్ళకపోతే అక్కడ దానికి ఆ స్కోప్ ఉండదు కదా.
అవును.
బట్ ఇది ఇలా ఉంచితే హోటల్ రూమ్స్లో అలాంటి సంఘటన జరగడం అనేది మేనేజ్మెంట్ లైబుల్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు మీ హోటల్కు వచ్చినప్పుడు సెక్యూరిటీ ఇవ్వాల్సిన బాధ్యత హోటల్దే. బట్ ఇద్దరు అడల్ట్స్ రూమ్ తీసుకుంటున్నారంటే not for the purpose of intimacy. Adults ఇద్దరు రూమ్లో స్టే చేయొచ్చు, చేసినంత మాత్రాన అది ఇమ్మోరల్ ట్రాఫికింగ్ కాదు. ఒక ఇద్దరు అడల్ట్స్ కలిసి ఆడాగా మొగా కలిసి హోటల్ రూమ్ తీసుకున్నంత మాత్రాన అది తప్పు కోసం తీసుకున్నట్టు అని చెప్పి భావించలేము. ఇవాళ అదే ఫిలాసఫీ, ఇవాళ మనం భావించలేము. బట్ కానీ తప్పు కోసం తీసుకుంటే మాత్రం they are liable, వాళ్ళు క్రిమినల్గా కూడా ఇమ్మోరల్ ట్రాఫికింగ్ కింద ఇరుక్కున్నట్టే. ఇప్పుడు ఏంటంటే మరి ఇలా రికార్డ్ చేసి డబ్బులు డిమాండ్ చేసేవాళ్ళు మరి వీళ్ళని ఏం చేద్దాం? క్రిమినల్ లైబిలిటీ ఉందా అంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ క్రిమినల్ లైబిలిటీ ఉంది, చట్టపరంగా వాళ్ళు లైబుల్, వాళ్ళని శిక్షిస్తారు. కానీ మీరు వెళ్ళటం తప్పే కదా, మరి మీ జీవితం పాడైపోయింది కదా. ఇంకొక దరిద్రం ఏంటి తెలుసమ్మా, ఇప్పుడు చెప్తాను. ఇక్కడ ప్రేమ అని చెప్పేసి ఇట్లాంటి సిటీస్లో తిరిగేసి హోటల్స్లో తీసుకొని ఇలా హోటల్స్లో కలిసి వీళ్ళు వీళ్ళు ఇంటర్ కోర్స్ చేసుకొని వీళ్ళు కలిసి ఉంటారు కదా. ఇది ఒక లైఫ్ స్టైల్, అంటే లస్ట్ కోసం లీడ్ చేసే లైఫ్ స్టైల్ ఇది. ఈ లైఫ్ స్టైల్ లీడ్ చేసిన తర్వాత ఎవరికి వాళ్ళు వీళ్ళు మనస్పర్ధలు ఉన్నా లేకపోయినా మామూలుగా అయినా సరే వీళ్ళిద్దరూ మళ్ళీ విడిపోతారు. ఇక్కడ విడిపోయి మళ్ళీ పెద్దలు కుదుర్చుకున్న పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఇవి ఇవాళ జరుగుతుంది. ఇవాళ నాకు ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే వచ్చిన కౌన్సిలింగ్ కేసెస్లో కూడా ఇలాంటివి ఉన్నాయి.
ఇవాళ కేసెస్ ఎన్ని చూస్తున్నానో, మా పిల్లలు పాడైపోయారని చెప్పి పెద్దవాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళు, మాట్లాడండి సార్ అని చెప్పిన వాళ్ళు కూడా ఇంతమంది ఉన్నారు. ఇప్పుడు ఏం చేస్తారు ఇక్కడ వాళ్ళని బ్రేకప్, ఇక్కడ వీళ్ళు బ్రేకప్ చెప్పుకుంటారో లేకపోతే గొడవ పడతారో ఏమో, వాళ్ళ ఇష్యూ ఏమో అయిపోయింది, ఇక్కడ మేము ఒక సిక్స్ మంత్స్ ఎంజాయ్ చేసాం విడిపోతాం అంటారు. తర్వాత ఇక్కడ ఇంటికి వెళ్ళిన తర్వాత పెద్దలు వాళ్ళు ఏదైతే సంబంధం చూస్తారో ఆ మ్యాచింగ్ చేసుకుంటారు. నీకు తెలియదు, ఒక కేసులో డివోర్స్ కోసం వచ్చిన కేసు ఇది. ఆ అమ్మాయి ఎంత అగ్రెసివ్గా ఉందంటే అసలు ఆ అబ్బాయి దేనికి పనికిరాడు సార్, వేస్ట్ సార్, ఇంపార్టెంట్ అని చెప్పింది మాకు. ఇంపార్టెంట్ they కాపురానికి పనికిరాడని చెప్పింది ఆ అమ్మాయి. ఆ అబ్బాయి ప్రూవ్ చేసుకోవడానికి ఆ అబ్బాయి టెస్ట్ కూడా వెళ్ళాడు, నేను ఇంపార్టెంట్ని కాదని అబ్బాయి ప్రూవ్ కూడా చేసుకున్నాడు. నేను కూర్చోబెట్టి పర్సనల్గా కౌన్సిలింగ్ చేస్తుంటే, ఏ అమ్మా ఎందుకు అన్నావు అంటే, ఎందుకు నువ్వు ఇంపార్టెంట్ అన్నావు, నువ్వు ఎందుకు చెప్పావు అంటే, ఆ అమ్మాయి చెప్పిన మాట ఏంటంటే, he is not up to the mark of my boyfriend, ex boyfriend అని చెప్పింది. అంటే మా బాయ్ ఫ్రెండ్ అంత లెవెల్లో అతను లేడు సార్, నాకు అంత ఇంటిమసీ కలగట్లేదు అని చెప్పింది. అంటే మనం ఏ స్థాయి ఎలా ఉన్నామో అర్థం చేసుకోండి. అంటే ఇది వాళ్ళ చెప్పడానికి సమాజానికి ఒక ఏం జరుగుతుంది అని చెప్పే విధంగా కన్వే చేయాలనే ఉద్దేశంతో ఇది చెప్పిన మాట, కానీ ఎవరిని హర్ట్ చేయాలో మనోభావాలు దెబ్బతీయాలనో కాదు. అంటే ఆ దిగజారిపోయిన సమాజంలో మనం బతుకుతున్నాం, అంత దారుణంగా ఉన్నాయి ఇవాళ. ఇవాళ అంటే ఇప్పుడు వీళ్ళకి నేను నిజంగా చెప్తున్నాను, అమ్మ ఎక్కడ కలిశారు అంటే హోటల్స్లోనే. మీరు ఎలా పెళ్లికి ముందు ఎలా కలుసుకున్నారు, ఆయన ఎక్కడ చేస్తున్నారంటే సేమ్ కంపెనీ జాబ్ లొకేషన్లో. ఆ అమ్మాయి కూడా చెప్పింది, నాకు గ్రాడ్యుయేషన్లో కూడా నేను నేను ఇంటిమేట్ అయ్యాను సార్, నాకు ఉన్నారు, నాకు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు అప్పుడు, ఇప్పుడు ఉన్నాను, కనీసం అసలు నాకు ఆయన కోఆపరేట్ చేయట్లేదని చెప్పింది. చెప్పండి మరి ఇప్పుడు ఏం చేద్దాం ఇలాంటి కేసెస్లో? అంటే ఎంత బ్రెయిన్ వాళ్ళ అబ్బాయి కూడా మరి ఎంత సఫర్ అయి ఉంటాడు. అమ్మాయి నాకు ఇంకా ఫిక్స్ అయిపోయింది, అమ్మాయి వద్దు, మా పెళ్లి ఖర్చులు మాకు ఇప్పించండి అంది. నేను అదే అడిగాను, నీకు అసలు అంత ఇష్టం లేనప్పుడు మరి మీ పేరెంట్స్ చెప్పి అసలు పెళ్లి ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందంటే, పేరెంట్స్ ఫోర్స్ చేశారు చేసుకున్నాను, ఇప్పుడు నాకు ఇష్టం లేదు నేను విడిపోతున్నాను అంటుంది. బట్ ఈ ట్రెండ్ వల్ల ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో ఈ లవ్ లస్ట్గా కన్వర్ట్ అయ్యి హోటల్స్లో తిరిగే ఈ ట్రెండ్ వల్ల తర్వాత మ్యారేజెస్ కూడా నిలబడడం లేదు. హండ్రెడ్ పర్సెంట్ మ్యారేజెస్ నిలబడట్లేదు. ఇప్పుడు పేరెంట్స్ ఏమంటారు, మా అబ్బా అల్లుడిది తప్పు అంటారు అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులది. పోనీ అల్లుడు చెప్పే ప్రయత్నం చేసినా వినరు వాళ్ళు. ఈ అమ్మాయి అక్కడ అంత నటిస్తుంది అనమాట. పోనీ ఈ అమ్మాయి అలా చేసినా కనీసం చెప్పుకోవడానికి ఎవరికి చెప్తుంది? ఈ అబ్బాయి వచ్చి ఎవరికి చెప్పుకుంటాడు? వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పుకున్నా ఏమంటారు? ఈ అమ్మాయి ఓపెన్గా చెప్పింది, అదే నాకు కూర్చోబెట్టి అడిగితే క్లారిటీగా చెప్తుంది, నాకు అక్కర్లేదు, మాకు పెళ్లికి ఎంత ఖర్చు అయిందో అంత ఇప్పించండి అంటే, ఎందుకు పెళ్లి చేసుకున్నావు అంటే మా పేరెంట్స్ ఫోర్స్ ఉంటుంది. నేను అదే అంటున్నాను, పేరెంట్స్ కూడా అబ్బాయిలు కూడా పెళ్లి చేసుకునే ముందు కాస్త ఎంక్వైరీ చేసుకోండి. వాళ్ళు అమ్మాయిలు కూడా ఎంక్వైరీ చేసుకోవాలి. అబ్బాయిలు తిరుగుతున్నారు ఓయో రూమ్కి, తిరగట్లేదని నేను చెప్పట్లేదు. ఏవైతే హోటల్ రూమ్స్ ఉన్నాయో ఓయో ద్వారా బుక్ చేసుకునే రూమ్స్ ఉన్నాయో అందులో అబ్బాయిలు కూడా వెళ్తున్నారు, అమ్మాయిలు వెళ్తున్నారు, ఇద్దరు వెళ్తున్నారు కదా. సో రెండు వైపులా ఏదైనా మ్యాచ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా వెరిఫై చేసి మాత్రమే పెళ్ళిళ్ళు చేసుకోండి. ఈ డార్క్ సీక్రెట్స్ అన్ని పెళ్లి తర్వాత బయటపడితే అవి కాపురాలు ఉండట్లేదు, మనుషుల జీవితాలు కుప్పకూలిపోతున్నాయి.
Right, thank you so much sir.